హలో, ఈరోజు ఇంట్లో సింపుల్గా కుక్కర్లో ఎగ్ పులావ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది చాలా ఈజీ ప్రాసెస్. ఇది ఒక వన్ పాట్ రెసిపీ. దీనికోసం ముందు నేను ఎగ్స్ని బాయిల్ చేసుకుంటున్నాను. ఎగ్స్ని బాయిల్ చేసుకునేటప్పుడు ఎగ్స్ మునిగేదాకా వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసి దాన్ని ఒక 10 మినిట్స్ పాటు లిడ్ పెట్టి ఉడికిస్తే సరిపోతాయండి. ఎగ్స్ అనేవి పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత అందులో కొంచెం ఎండు కొబ్బరి ఒక చిన్న పీస్ వేసుకొని దాంతోపాటు హోల్ గరం మసాలా వేసుకోవాలి. హోల్ గరం మసాలాతో పాటు ఒక చిన్న బిర్యానీ ఆకును కూడా వేసుకోండి. ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 ఇంచుల వరకు అల్లాన్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి వేసుకోండి. దీంతోపాటు ఒక 3 నుంచి 4 వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లో మనం ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా స్లిట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోండి. ఈ ఆనియన్స్తో పాటు ఒక మీడియం సైజ్ టమాటాని కూడా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత దీన్ని ఒక మిక్సర్ జార్లోకి తీసుకోవాలి. ఈ మిశ్రమంతో పాటు కొంచెం కొత్తిమీర అండ్ అలాగే కొద్దిగా పుదీనాను కూడా యాడ్ చేసుకుని ఫైన్ పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. కొద్దిగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో మనం బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. లవంగాలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, బిర్యానీ ఆకు, ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని అవి బాగా ఫ్రై అయ్యేదాకా వేయించుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లో ఒక ఫుల్ టీ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా వేయించుకొని ఆ తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ టమాటో పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకొని ఇది బాగా ఉడికించుకోవాలి. ఆనియన్ టమాటో పేస్ట్లోంచి ఆయిల్ బయటికి తేలేంత వరకు కూడా బాగా ఉడికించుకోవాలి దీన్ని. ఈ పేస్ట్ అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ అలాగే మీ టేస్ట్కి సరిపడా కారం పొడి కూడా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం పొడి యాడ్ చేస్తున్నాను. దీంతో పాటు కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఇందులో మనం సాల్ట్ చూసుకొని, సాల్ట్ సరిపోకపోతే కనుక సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని కొంతసేపు ఇందులో ఉడకనివ్వాలి. చూస్తున్నారు కదా, ఆయిల్ ఇలా పైకి తేలిన తర్వాత మనం ఈ గ్రేవీని ఒకసారి మిక్స్ చేసుకుని అందులో ముందుగా మనం వాష్ చేసి పెట్టుకున్న రైస్ వేయచ్చు. నేను ఇక్కడ డైరెక్ట్గానే బాస్మతి రైస్ అనేది యాడ్ చేసేస్తున్నాను. నేను ఇక్కడ 2 glasses of basmati rice add చేశానండి. దాన్ని బట్టి మీరు మెజర్మెంట్స్ అనేది కొంచెం అటు ఇటుగా చూసుకుంటూ ఉండండి. సో రైస్ ఒకసారి ఇందులో వేగిన తర్వాత దానికి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. 2 గ్లాసెస్ ఆఫ్ బాస్మతి రైస్కి నేను 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేశాను. వాటర్ ఇలా బాగా కాగుతున్నప్పుడు ఇందులో మనం ముందుగా ఉడకబెట్టుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. ఈ స్టేజ్లో మీరు ఒకసారి మసాలాను కూడా చెక్ చేసుకోండి. మీకు కొంచెం ఘాటు అనిపించకపోతే కనుక కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకోవచ్చు. కుక్కర్ మూత పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచితే సరిపోతుందండి. అంతేనండి, యమ్మీ tasty biryani రెడీ అయిపోయింది. Thank you.